జాగృతి వారు వేసిన ప్రశ్నలకి ఆలయం భారతీయ ఆత్మ అనే విషయం దాంట్లో విషయంలో కంచి పరమాచార్యులు గారు చెప్పిన ఇంకో ప్రశ్నకి సమాధానం చూద్దాం ఇప్పుడు. అఖిల భారత అఖాడా పరిషత్తు జీర్ణోద్ధరణ కార్యక్రమం చేపడుతున్నామని 2022లో ప్రకటించింది. వారితో కంచిపీఠం కలిసి పనిచేస్తుందా అని అడిగారు. దానికి స్వామీజీ ఏం చెప్పారంటే, కంచి పరమాచార్య గారు, ఈ దేశంలో మన శాస్త్ర మార్గంలో ఎవరు మంచి పని చేసినా వారికి ప్రోత్సాహంగా వీలైన విధంగా ఏం చేయాలో అది చేస్తాం. 2025 కుంభమేళాలో, అంటే వచ్చే సంవత్సరం జరుగుతుంది కుంభమేళా, అప్పుడు కంచిపీఠం తరపున విశ్వశాంతి కోసం, అలాగే భారతదేశానికి మంచి జరగటం కోసం, భద్రంగా ఉండటం కోసం, భవ్యంగా ఉండటం కోసం, అలాగే దివ్యంగా ఉండటం కోసం కొన్ని పూజా హవన కార్యక్రమాలు చేయబోతున్నాం. శంకరాచార్యులు దేశ సమైక్యత కోసం పాటుపడ్డారు. ఏ ప్రదేశంలో ఉన్నా భారతీయత అనే తత్వానికి కంచిపీఠం మద్దతు ఇస్తుంది తప్పకుండా అన్నారు. అంటే కార్యక్రమం ఏం చేపడుతున్నారు? అఖాడా పరిషత్తు జీర్ణోద్ధరణ కోసం కార్యక్రమాలు చేపడుతున్నారు కదా, అందులో మీరు ఎలా పాల్గొంటారు అంటే చెప్పారన్నమాట. కాబట్టి రేపు రాబోయేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి మన కుంభమేళాలో 25లో. అప్పుడు ఈ దేశం బాగుండటానికి అలాగే భద్రంగా ఉండటానికి శాంతి కోసం కార్యక్రమాలు చేపట్టామని చెప్పారన్నమాట. వాళ్ళతో పాటు కలిసి అన్నీ చేస్తాము అని చెప్తున్నారు. ఇక ఇంకొక ప్రశ్న, ఆలయాల ఆస్తుల పరిరక్షణ, జమా ఖర్చుల బాధ్యత సమస్యగా మారిందని అంటున్నారు. ఎన్నో ఆరోపణలు, కానీ దైవమాన్యాల రక్షణ హిందువుల సమిష్టి బాధ్యత అనటంలో సందేహం లేదు. ఇది ఏ మార్గంలో జరగాలి అంటే దేవాలయ ఆస్తుల గురించి ఆయన ఏం చెప్పారంటే, ఆ ఆస్తులు ఖర్చుల విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సిందే. మన పూర్వీకులు ఇన్నెన్ని ఆస్తులు రాసిపెట్టారు కాబట్టే ఈ రోజున మనం ఇన్ని కళ్యాణ మండపాలు, కళాశాలలు, గోశాలలు వంటివన్నీ నడపగలుగుతున్నాం. శ్రీకృష్ణదేవరాయలు వంటి పాలకులైతే మన తాత ముత్తాతలు అలాంటి వాళ్ళు, అంటే కృష్ణదేవరాయలు లాంటి పాలకులు మన తాత ముత్తాతలు గుడి కట్టినప్పుడు ఏం చేశారంటే ఎంతో కొంత భూమిని కూడా ఇచ్చారు దాని నిర్వహణ కోసం. అది కూడా ఆత్మనిర్భర భారత్ అనుకోవచ్చు.
ఆలయాలు కూడా ఆత్మనిర్భర బాగా ఉండాలని ఏర్పాటు చేశారు. అంటే మళ్ళీ ఇంకోటి మీద ఆధారపడకుండా అవి సొంతంగానే వాటి మనుగడను సాగించాలని వాటికి దానం చేసేసారు మన పెద్దలు. దానికి మనం సరైన చట్టాలు నిర్మించుకోవాలి. దాతల ఉద్దేశం ధర్మ ప్రచారం. అందుకోసం మంచి ప్రచారకులను తయారు చేయడానికి, మంచి గురువులను, అక్కడక్కడ మంచి పండితులను తయారు చేయడానికి వారు ఆస్తులు ఇచ్చారు. మరి పండితులను తయారు చేయకపోతే ప్రజల్లో వీటి పట్ల, దైవం పట్ల విశ్వాసం సన్నగిల్లుతుంది సహజంగా. కాబట్టి పండితులను తయారు చేయాలి అంటే వాళ్ళకి ఆధారం చూపించాలి, జీవన భృతి చూపించాలి. అందుకోసమే ఆస్తులు ఇచ్చారు. మనం సైంటిస్టులను తయారు చేస్తున్నాం, ఆర్టిస్టులను తయారు చేస్తున్నాం, కానీ ధర్మ ప్రచారం విషయంలో మాత్రం దూరంగా ఉన్నాం. ఇదివరకు దాతలేమో ఆ దృష్టికోణంలో ఇచ్చారు ఆస్తులు. ఇవాళ మనం అది చేయట్లేదు. సైంటిస్టులను తయారు చేస్తున్నాం నిజమే, ఆర్టిస్టులను తయారు చేస్తున్నాం, ఈ విషయంలో దూరంగా ఉన్నామని చెప్పారు ఆయన. అందుకని మన ఆర్ట్ ఏదైతే ఉందో, అంటే మనకి 64 కళలు ఉన్నాయి కదా, ఆ కళలన్నీ ప్రచారం చేయటానికి ఆసేతు సీతాచలం, వైష్ణవీదేవి, జగన్నాథపురి, కామాఖ్య, అంటే ఆ చివరి ఉత్తరం నుంచి దక్షిణం దాకా వచ్చారనమాట. మధ్యలో జగన్నాథపురి ఉంది కదా, వైష్ణవీదేవి చివరి కాశ్మీర్లో ఉంది, అందుకని ఆయన ఉత్తరం మొదలెట్టారు ఆయన. జగన్నాథపురి మధ్యలో ఉంది, అక్కడి నుంచి కామాఖ్య ఇటు ఈ చివరిలో అస్సాంలో. ఆ తర్వాత దూర దూర ప్రాంతాల్లో ఉండే దేవాలయం, ఈయన కంచిలో ఉన్నాడే సౌత్లో, కాబట్టి ఇంకా దూర దూర ప్రాంతాల్లో ఉండే దేవాలయాలు కూడా అక్కడ ధర్మ ప్రచారం కోసం పనిచేయాలి. అన్ని చోట్ల కూడా యావత్ భారతదేశంలో ధర్మాన్ని ప్రచారం చేయాలి ఈ ఆలయాలన్నీ అని చెప్తున్నారు. అంటే ఆలయ సిబ్బంది అందులో ఉన్నారు. లౌకిక విద్య కోసం మనం పనిచేస్తున్నాం. సరస్వతి శిశు మందిరాలు కావచ్చు, శంకర హై స్కూల్స్ కావచ్చు, అంటే ఈ శంకరాచార్య పీఠం ద్వారా నడిపే శంకర హై స్కూల్, ఆర్ఎస్ఎస్ ద్వారా నడిపే శిశు విద్య మందిరాలు. దీంట్లో అక్షర విద్య పెరిగింది, అది ఉపాధి. కానీ ఈ శాస్త్రాలను పురాణాలను ప్రచారం చేయాలి. గుళ్ళ జీర్ణోద్ధరణ, నిత్యదోపదీప నైవేద్యాలు ఏర్పాటు, అందుకే కళా సంస్కృతి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, ధ్యాన యోగ ఇవన్నీ నేర్పించటం, అలాగే స్వామివారి ఆరాధన. డిసెంబర్ 27 తేదీన కంచి స్వామి శ్రీ శ్రీ చంద్రశేఖర స్వామి వారి ఆరాధన కార్యక్రమం, మార్గశిర కృష్ణ ద్వాదశి. ఆ రోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 200కు తక్కువ లేకుండా తెలుగు సాహిత్యం ఆధారంగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. తెలుగులో మహాభారతం రాసి 1000 సంవత్సరాలైంది. కిందటి సంవత్సరం కాకినాడలో దీని మీద కార్యక్రమం చేశారట స్వామీజీ.
అంటే ఇప్పుడు కూడా చేయబోతున్నామని చెబుతున్నారు. ఇప్పుడు వ్యాసభారతం కార్యక్రమం పెట్టి పిల్లల చేత సరస్వతి శిశు మందిర్ మనకు తెలిసిన బడులలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం అని చెప్పారు. కాబట్టి ఆస్తుల పరిరక్షణే కాదు, దేవాలయ నిర్వహణే కాదు, దైవమాన్యాలను కాపాడుకోవాలి. అలాగే గుడుల ద్వారా చదువులో సంస్కారాన్ని నేర్పాలి అని చెప్పి ఈ ప్రశ్న ద్వారా సమాధానం చెప్పి ఈ ప్రశ్నకి సమాధానంగా చెప్పారు ఆయన. స్వస్తి.